ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం దోషాలన్నీ నాశనం చేసే శక్తివంతమైన గణపతి మంత్రం, ఈ మంత్రం యొక్క అర్థం, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరాజం పురాణం అమరవర సుపూజ్యం రక్తవర్ణం సురేశం పశుపతి సుతమీశం విఘ్నరాజం నమామి. మరొక్కసారి విందాం. గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరాజం పురాణం అమరవర సుపూజ్యం రక్తవర్ణం సురేశం పశుపతి సుతమీశం విఘ్నరాజం నమామి. అనగా ఆలోచనలకు అందని గొప్ప గజముఖమును కలిగినవాడు, పదునైన దంతాలు, మూడు కళ్ళు కలిగినవాడు, పెద్ద ఉదరం కలిగినవాడు, పరిపూర్ణుడు, శ్రేయస్సుకు రాజు, పురాతనమైనవాడు, అమరులైన దేవతలచే పూజింపబడేవాడు, ఎరుపు వర్ణం కలిగినవాడు, దేవతల ప్రభువు, శివుని కుమారుడు, విఘ్నాలకు అధిపతి అయిన గణపతికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతో పఠిస్తారో వారి జీవితంలో అడ్డంకులు అన్నీ తొలగిపోవును, కార్యాలన్నింటిలో విజయం లభించును, శ్రేయస్సు కలుగును, నరదృష్టి, నరఘోష మరియు ప్రతికూల శక్తుల నుండి రక్షణ కల్పించబడును. ఓం గం గణపతయే నమః.